సండే స్పెషల్ ఈరోజు మా ఇంట్లో చికెన్ గ్రేవీ కర్రీ ఇంకా బిర్యానీ. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. సో ఎక్కువ మసాలాలు ఏం వేయలేదు బిర్యానీలో, చికెన్లో అయితే మంచిగా వేశాను, ఎందుకంటే అరవింద్ కూడా మంచిగా తినాలి కాబట్టి. సో కానీ వాడైతే లేడు, వాళ్ళ నాన్నమ్మ ఇంటికి వెళ్ళిపోయాడు. నాన్ వెజ్ కర్రీస్ ఏదైనా సరే చాలా మంచిగా అంటే మంచిగా వండుతాను. అలా అని వెజ్ వండనని కాదు, వెజ్ కూడా మంచిగా వండుతాను. సో మావయ్య గారు శబరిమల వెళ్ళి వచ్చేసారు కదా, సో ఈరోజు వాళ్ళు అత్తయ్య వాళ్ళు నైవేద్యం పెట్టుకుంటున్నారు, కోడిని కోసుకున్నారంట. అందుకే మాకు కొంచెం చికెను ఇంకా బూర్లు పునుకులు కొంచెం తెలగపిండి కర్రీ అయితే పంపించారు. మేము ఆల్రెడీ చికెన్ కర్రీ వండుకుంటున్నాం, ఇంకా బిర్యానీ చేసుకుంటున్నాము. సో మా వారు పక్క నుంచి డైలాగులు వేస్తున్నారు. ఇప్పటికి 10 టేక్లు అయినాయి, ఇది 11వ టేక్. ఇంకా నా వల్ల కాదని నేను ఇంకా వీడియో అప్లోడ్ చేసేస్తున్నాను. సో ఇంకా హనీష్ కోసం కొంచెం వైట్ రైస్ అయితే చేశాను అనమాట. తెలగపిండి కర్రీ ఉంది కదా, మాకు కూడా సరిపోతుంది అదైతే. సో ఇలా ఏమన్నా మంచిగా వండానంటే మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. నిన్న నైట్ నేనైతే బఠానీ చాట్ చేశాను, ఇంకా దిబ్బరొట్టు కూడా వేశాను, చట్నీలు కూడా మంచిగా చేస్తాను. సో టేస్ట్ సూపర్ ఉందంట, అది కూడా మా వారే చెప్పారు. మీకు రెసిపీ కావాలంటే చెప్పండి, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. Bye bye.